హాయ్ అండి, హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోకి వచ్చేసి నేను ఈరోజు అయితే మామిడికాయల సీజన్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్, మామిడికాయతో పప్పు అయితే చేస్తున్నానండి. లాస్ట్గా మామిడికాయతో మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను. ఈ పప్పు నేను ఎలా చేసుకుంటాను, ఏం వేస్ట్ చేస్తాను అనేది అయితే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఛానల్కి అయితే కొంచెం గ్రోత్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, నేను ఎలా చేస్తాను అనేది అయితే నేను చూపిస్తానండి. ఓకే అండి, ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు నేను మామిడికాయ పప్పు అయితే చేస్తున్నానండి. దీనికోసం ఒక 100 గ్రాములు కందిపప్పు అయితే తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ అయితే పోసుకొని ముందు ఫస్ట్ పప్పు అయితే ఉడకబెట్టుకుందామండి. పప్పు ఉడికేలోగా నేను మామిడికాయ అయితే తీసుకున్నాను. దీన్ని పొట్టు తీసి ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము. పప్పు పొయ్యి మీద పెట్టి ముందు వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసా, 2500 చేసా. తర్వాత మళ్ళీ కూడా అయిన తర్వాత.
వెళ్ళిపోదాము. ఫస్ట్ ఈ పప్పు పొయ్యి మీద పెట్టుకొని మామిడికాయ అయితే పొట్టు తీసుకుందామండి. పప్పు ఉడికేలాగా ఇది 4-3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకోవాలి. ఇందులో నేను ఏమీ వేయట్లేదు, వట్టి పప్పే. ఎందుకంటే మనం ముందే మామిడికాయ ముక్కలు వేస్తే పప్పు అయితే ఒక్కోసారి ఉడకదు. అందుకని నేనైతే ఇలానే చేసుకుంటాను, నా స్టైల్లో నేను చేస్తున్నానండి. పప్పు కుక్కర్కి మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేసుకున్నామండి. ఈలోగా పప్పు ఉడికేసరికి మామిడికాయ ముక్కలు అయితే కోసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనకు పప్పు అయితే ఉడికింది. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము.
పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందండి. నేను ఇందులో అయితే ఏమీ వేయలేదు, ఇది నార్మల్ పప్పు మాత్రమే. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు, కూరగాయల ముక్కలు అయితే ఇందులో వేసుకుందాము. ఇదిగోండి, ఇందాక మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు మునగాకు తీసుకున్నానండి కొద్దిగా. ఇది హెల్త్కి మంచిదని చెప్పేసి నేను అప్పుడప్పుడు అన్ని కూరల్లో మా ఇంట్లో ఉందండి చెట్టు, కొంచెం కొంచెం కూరల్లో అయితే వేస్తూనే ఉంటా, హెల్త్కి మంచిదని. అంతేగాని దీనికి కాంబినేషన్ సిస్టమ్ ఏమీ లేదు. ఇవి 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ముక్క. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు వీటితో పాటు కర్రీకి సరిపడా గల్లుప్పు, ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ అయితే కారం, కొద్దిగా పసుపు అండి, కొన్ని వాటర్ వేసుకొని ఇప్పుడు మళ్ళీ కుక్కర్కి మూత పెట్టుకొని స్టవ్ వెలిగించి మళ్ళీ ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకుందామండి. అప్పటికి పప్పు అయితే మెత్తగా ఉడికిపోద్ది. ఆ తర్వాత పోపు వేసేసుకుందాము. ఓకే అండి, మనకి పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు మెతుక్కుని పోపు అయితే వేసేసుకుందాము. నేను స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. పప్పు మెత్తగా మెతుక్కుందాము. ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. ఇందులో కొంచెం తాలింపు గింజలు, కొద్దిగా జీలకర్ర, దంచుకున్న 4 వెల్లుల్లిపాయలు, కట్ చేసుకున్న 2 ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు.
ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే కలర్ షేడ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. పోపు అయితే వేగిందండి. ఇప్పుడు మనం పప్పుని పోపులో వేసేసుకుందాము. పోపు వేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్లీ మనకు వేడి వేడి కమ్మని మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ బంద్ చేసుకుని ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన కమ్మని పుల్ల పుల్లని సూపర్ డూపర్ టేస్ట్తో మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశానో. మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలు అయితే బాగానే చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.